హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్తగా ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకు కానీ 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి మనకి సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్పడం జరిగిందండి. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే మార్చి 7వ తారీఖు వచ్చేసి శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ రోజు ఎంతమంది ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనే విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు ఈ వీడియో అయితే తెలుసుకుందాం అండి. చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే మన ఛానల్ ద్వారా ఆసరా పెన్షన్ సంబంధించిన అప్డేట్ అనేది ఇస్తుంటాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే గతంలో అయితే హామీ అయితే ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. 4016 రూపాయలు ఇస్తాం, బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు 2000 రూపాయలు ఇస్తే 4000 ఇస్తామని చెప్పారు కదా. దాంతోపాటు వికలాంగుల సోదరులకి 3000 రూపాయలు వస్తే 6000 రూపాయలు విడుదల ఇస్తాం మేము చేస్తామని చెప్పారు కదా. సో మనకి చెప్పిన విధంగానే దాదాపు ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయినా సరే చెప్పిన మాట ప్రకారంగా డబ్బులు ఇవ్వట్లేదు అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తారా లేదని అడిగితే మనకి సీతక్క గారు ఈ రోజున గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి అయితే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మార్చి నెల నుంచి మాత్రమే మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మార్చి నెల ఏదైతే ఉందో మీకు పెన్షన్ వస్తుందో ఈ నెల సంబంధించిన పెన్షన్లో వచ్చేసి మీకు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న 2,72,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అందరైతే ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అనేది వచ్చి ఉంటాయి కాబట్టి ఒకసారి చెక్ చేసి మనకైతే చెప్పండి. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఏప్రిల్ నెలకు సంబంధించిన డబ్బులు కూడా మీకైతే కలిపి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎవరికైతే నిజాయితీగా అర్హత ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి అండి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసుకున్న వాళ్ళు ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో వాళ్ళందరికీ పెన్షన్స్ అనేది రద్దు చేయడం అయితే జరిగిందండి. సో గుర్తుపెట్టి మీరైతే అర్హత ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.